నాయకుడిని కాదు, మీ సేవకుడిని. అభివృద్ధి నా అజెండా, ప్రతి ఇంట చిరునవ్వే నా లక్ష్యం. ఎవరికన్నా మన ఓటు, చెయ్యి గుర్తుకే మన ఓటు, ఎవరికన్నా మన ఓటు.
ఇంకా కాంగ్రెస్ చేయి గుర్తు రెండోది వచ్చింది మనం దీని మీద కొట్టుకోవాలి. వస్తుంది అమ్మ, రెండో గుర్తు వచ్చింది, చేయి గుర్తు. అది చేయి గుర్తు కాంగ్రెస్. మళ్ళీ అమ్మ కాంగ్రెస్ పార్టీ ఆ నెంబర్ పట్టుకుని అవతల అంతమంది కౌన్సిలర్ ఉంది దిలీప్ రెడ్డి గారు, మా మిస్సెస్ కౌన్సిలర్ ఉంది ఆల్రెడీ కౌన్సిలర్. ఇప్పుడు మళ్ళీ నేను పోటీ చేస్తున్నాను.
వార్డు కోసం పోరాడే తత్వం, నమ్మిన వారికి భరోసానిచ్చే గుణం.
అందరం ఒక దాంట్లో ఉన్నాం.
మీ ఇంట్లో బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి. నేను మీ నాయకుడిని కాదు, మీ సేవకుడిని.
నమస్కారం. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గా నన్ను ఎంత బాగా ఆదరించినారో, మంచి మెజారిటీతో గెలిపించినారు. అన్ని వార్డులో అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు అన్ని చేసినాం. ప్రతి రోడ్డు వేసినాము, కాల్వలు కట్టించడం జరిగింది. లైట్ అంటే లైట్, ఏదంటే అది చేసినాము. ఎట్లయితే నన్ను ఐదు సంవత్సరాలు ఎట్లయితే ఆదరించిండ్రో, ఈసారి మా వారు కొండపల్లి దిలీప్ రెడ్డి గారు వస్తున్నారు. ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో మేము ఈ వార్డులో మంచి మెజారిటీతో గెలవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ముప్పై ఒకటో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, కౌన్సిలర్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. ఇక్కడ చూస్తూ ఉంటే మరి నేను అంతకుముందు గతంలో ఐదు సంవత్సరాలుగా ప్రజల కోసం ఎంతో పనిచేసినాం. మరి ఈరోజు పోటీ చేస్తున్నామని తెలవంగానే వాళ్ళందరూ మనల్ని అన్ని రకాలుగా ఆదరిస్తున్నారు. ఈ సపోర్ట్గా యువత అయితేంది, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అయితేంది, మరి కొంతమంది ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళు కూడా అందరు రాజీనామా చేసి, ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అలీ గారు కానీ, సునీత గారు కానీ అందరూ మనతో పాటుగా జాయిన్ అయ్యి అందరూ కూడా సహకరిస్తున్నారు. మీకు చూస్తే దాదాపుగా ముప్పై ఒకటో వార్డులో విజయం ఖాయమనేది అయితే క్లియర్ కట్గా తెలుస్తున్నది. రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మీరు ఎట్లయితే ఆదరించారో రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా నేను అది గుర్తుపెట్టుకుని తప్పకుండా మీ అందరికి అందుబాటులో ఉండుకుని పనిచేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు లాస్ట్ టైం కొన్ని చెప్పినా అవి చేయలేకపోయాను. అదేంటంటే సీసీ కెమెరాలు అన్ని చౌరస్తాలు కూడా ఖచ్చితంగా ఈసారి పెట్టాలనుకుంటున్నాను. నెక్స్ట్ పోతే గ్రంథాలయం ఒకటి ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం. ఒకటి హెల్ప్ డెస్క్ ఒకటి యువతకైతేంది. నెక్స్ట్ ఇప్పుడు లేడీస్కి ఏదైనా ఉన్నా కానీ హెల్ప్ డెస్క్ కార్యక్రమం ఒకటి చేద్దాం అనుకుంటున్నాం. ఇవన్నీ చేసుకుంటూ ఇప్పుడున్న రోడ్లన్నీ కూడా పాతవన్నీ డ్యామేజ్ అయినాయి అండర్ డ్రైనేజ్ వల్ల, మళ్ళీ వాటిని అన్నింటిని కూడా పునరుద్ధరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మనం చూస్తున్నాం లేడీస్కి బస్సు ఫ్రీ అని చెప్పేసి పెట్టిరు. అది దాంట్లో పబ్లిక్లో అందరిలో కూడా ఆడవాళ్ళలో ఆదరణ పెరిగింది. దాంతో ఈ సన్న బియ్య పథకం అనేది హైలైట్గా మారింది రాష్ట్రంలోనే. ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేనటువంటిది మన మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని తీసుకున్నది. మరి రెండు వందల యూనిట్ కరెంటు కూడా తీసుకున్నారు. ఇందిరమ్మ ఇల్లు అయితే అసలు అంతకుముందు చూసినాం మనం డబుల్ బెడ్రూమ్ అనేది ఎట్లా ఉన్నది అనేది. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు అని చూస్తే చాలా ముచ్చటేస్తున్నది. ఏ గ్రామానికి పోయినా కానీ ఇందిరమ్మ ఇల్లు దర్శనం ఇస్తున్నాయి మనకు, చాలా బాగున్నది. ఇంకా మున్ముందు కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సారథ్యంలో ఇంకా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని.